శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. మకర రాశి లక్ష్య సాధనలో చిత్తశుద్ధి అవసరం. మీ నిజాయితీ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మాటలతో పక్కదారి పట్టించే వారితో జాగ్రత్త. అష్టమ శుక్రయోగం వలన ఆర్థికంగా కొంత మేలు జరిగినా చాలా సందర్భాల్లో తీవ్రంగా శ్రమించాల్సి వస్తుంది. దైవబలం ముందుకు నడిపిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఏ ప్రయత్నం చేసినా సఫలం అవుతుంది. ఆదాయం పెరుగుతుంది. నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. విదేశాలకు సంబంధించిన సంస్థల్లోకి ఉద్యోగం మారడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రభావం పెరుగుతాయి. అన్ని రంగాల్లోనూ పురోగతి ఉంటుంది. ముఖ్యంగా అనారోగ్యం నుంచి చాలా వరకు కోలుకోవడం జరుగుతుంది. అనేక విధాలుగా ఆదాయ వృద్ధి ఉంటుంది. ఆర్థిక ప్రయత్నాలు, ఆర్థిక లావాదేవీలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. కుటుంబ జీవితం సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. రాదనుకున్న డబ్బు కూడా చేతికి అందుతుంది. మనసులోని కొన్ని ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. వ్యక్తిగత ఆర్థిక సమస్యలు కొద్ది ప్రయత్నంతో చాలా వరకు పరిష్కారం అవుతాయి. శివకేశవుల్ని పూజించండి. శుభం భూయాత్.